హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈ రోజు ఈ వీడియోలో అయితే మీకు పాంపామ్ తో మనము బ్లౌజ్ హ్యాంగింగ్స్ కానీ లేకపోతే లెహంగా హ్యాంగింగ్స్ కానీ అలాగ చేసుకుంటూ ఉంటాం కదా. సో అవి ఎలాగ చేసుకోవాలని చూపిస్తున్నాను. పాంపాన్స్ అంటే ఏంటంటే మన మామూలుగా ఉలెన్ థ్రెడ్ ఉంటుంది కదా, దాంతో చేస్తారనమాట. సో అవి ఎలాగ చేయాలి అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, అవి ఎలాగా చేసేయాలంటే చూసేద్దాము.
నేను ముందుగా ఇలాంటి ఉలెన్ థ్రెడ్స్ అయితే తీసుకున్నానండి. సో మీ బ్లౌజ్లో మీకు ఏ కలర్ అయితే ఇలా మ్యాచ్ అవుతుందో మీరు ఆ కలర్స్ తీసుకోండి. సో నాకైతే ఈ కలర్స్ మ్యాచ్ అవుతున్నాయి అనమాట. సో నేను అందుకే ఇవి అయితే తీసుకున్నాను. సో ఈ రెండుతో ఇప్పుడు నేను పాంపాన్స్ అనేవి చేసుకోవాలనుకుంటున్నాను. సో దానికి ఫస్ట్గా మనకు కావాల్సింది ఇలాగ ఫోర్క్ అయితే తీసుకుంటున్నాను. ఫోర్క్ తీసుకొని దీనికి మనం ఇలాగా రౌండ్ అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, సో ఇక్కడ మనం ఇక్కడ ఎండింగ్లో ఇలా పట్టుకొని దీని చుట్టూ అయితే మనం ఇలాగ వేసుకోవాలి. సో ఇలాగైతే మనము ఫస్ట్ అయితే ఇలాగ రౌండ్స్ వేసుకోవాలన్నమాట. సో మనకి ఎన్ని కావాలో అన్నీ వేసుకోవాలి, మనం సైజుని బట్టి తీసుకోవచ్చు. నేనైతే ఒక 60 తీసుకున్నాను అనమాట, ఎందుకంటే నాకు 60 రౌండ్స్ ఉన్నదైతే సరిపోతుందని. తర్వాత దీన్ని ఇలాగ వేసుకున్న తర్వాతకి ఇంకొంచెం థ్రెడ్ని అయితే మనం ఇలా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత మనము ఇక్కడ మిడిల్లో హోల్ ఉంది కదా ఫోర్క్కి ఇక్కడ, సో ఈ హోల్లోంచి మనం దీన్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి ఇలాగా. సో ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. సో చేసుకొని తర్వాతకి ఈ మిడిల్లోంచి మనం దీన్ని తీసుకొని ఇక్కడైతే మనం గట్టిగా ఒక నాట్ అయితే వేసేసుకుందాము. ఇలా నాట్ అయితే వేసుకోవాలి. ఇలా నాట్ అయితే వేసుకోవాలి. మా వేసుకున్న తర్వాత దీన్ని అయితే ఇందులోంచి తీసేస్తున్నాను. తీసుకున్న తర్వాతకి ఇక్కడ మనకి ఎండింగ్స్ ఉన్నాయి కదా, ఈ ఎండింగ్స్లో ఇక్కడైతే కట్ చేసేసుకోవాలన్నమాట. సో కొన్ని చిన్నవి కొన్ని పెద్దవి ఉంటాయి, సో చూసుకొని కట్ చేసుకోవాలి అన్నీ కట్ అయ్యేలాగా. సో మనం ఫస్ట్ రౌండ్కి అన్నీ కట్ అవ్వకపోయినా పర్లేదు, తర్వాత కూడా మనము కొంచెం చిన్నగా ఉన్నవి అలాగా చూసుకొని కట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలాగా ఇటు సైడ్ కూడా సెకండ్ వైపు కూడా మనం ఇవైతే కట్ చేసేసుకోవాలి.
సో ఇవి ఇక్కడ చిన్నవి ఉన్నాయి చూడండి. సో ఇవి కూడా ఇలాగా కట్ చేసేసుకుంటున్నాను. ఇలాగ మొత్తం ఏమీ లేకుండా కంప్లీట్గా అన్నీ ఇలాగ మిడిల్లోకి వచ్చేలాగా మిడిల్లోంచి సిజర్ని ఇలాగ పెట్టి అన్నీ మనం అయితే కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీంట్లో మనకు ఎక్స్ట్రా అయితే ఇలాగా ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ అయితే మనకు తెలుస్తుంది కదా. సో అది తెలుసుకున్నట్టు మన ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ అయితే మనం ఇలాగా సిజర్తో ఇలాగా రౌండ్ షేప్ వచ్చేలాగా కట్ చేసేసుకోవాలి. మొత్తం కట్ చేసుకొని దీన్ని కొంచెం ఇలా ఇలా అనుకుంటూ కట్ చేసుకోవాలండి. అప్పుడే మనకి కొంచెం రౌండ్ షేప్ అనేది మనకి ఎగ్జాక్ట్గా తెలుస్తుంది అనమాట. మరి గట్టిగా అంటే ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి కాబట్టి ఇవి ఆ నాట్లోంచి బయటకు వచ్చేస్తాయి. మనం ముడి వేసుకున్నాం కదా, ఆ థ్రెడ్లోంచి బయటకు వస్తాయి. అలా రాకుండా మనం కొంచెం ఇలాగా హ్యాండ్స్తో అలా అనుకుంటూ కట్ చేసుకుంటూ ఉంటే మనకి షేప్ అయితే వచ్చేస్తుంది అనమాట. మంచిగా నీట్గా వస్తుంది షేపు. సో దీనిలో మనకు సైజుని బట్టి మనం ఎక్కువ తక్కువ థ్రెడ్స్ అనేది తీసుకోవచ్చు. సో మీకు ఎంత సైజు కావాలో అంత సైజుని బట్టి. సో ఇప్పుడైతే ఆల్మోస్ట్ మంచిగా రౌండ్గా అయితే వచ్చేసింది అనమాట. సో ఇలా ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకున్న తర్వాతకి దీన్ని జస్ట్ ఇలా ఇలా అనుకోవాలన్నమాట. జస్ట్ మన గట్టిగా ప్రెస్ చేయొద్దు, కొంచెం పైన పై పైన ఇలాగా చేస్తే ఇది మంచిగా షేప్ వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో షేప్ అయితే. సో ఇలాగా మంచిగా షేప్ అయితే వచ్చేలాగా మనం చేసుకోవాలి. చూడండి ఇలాగ షేప్ వచ్చింది. ఇప్పుడు 2 కలర్స్ ఎలాగ చేసుకోవాలో చూద్దాం. ఇది సింగిల్ కలర్తో చేశాను కదా, ఇప్పుడు 2 కలర్స్తో ఎలాగ చేయాలో చూద్దాము. సో నేను 2 కలర్స్ని ఇలాగ ఈక్వల్గా అయితే తీసుకోవాలి. ఫస్ట్ స్టార్టింగ్ తీసుకున్న తర్వాతకి సేమ్ ఇందాకల ప్రొసీజరే. దీనికైతే మనము టర్న్ చేసుకోవాలన్నమాట. దీనికి సిజర్ ఈ ఫోర్క్కి మనము చుట్టుకోవాలి. 2 3 4 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30. సో 30 రెండు కలిపి 30 రౌండ్స్ వేసుకున్నాను. ఏదో ఒక కలర్, ఏ కలర్ అయినా పర్లేదు, మనం 2 కలర్స్ యూస్ చేస్తున్నాం కాబట్టి. సో వేసుకున్న తర్వాతకి ఇలా కొద్దిగా కట్ చేసేసుకొని సేమ్ ఇందాక ఎలాగైతే నాట్ వేసుకున్నామో అలాగే వేసుకోవాలన్నమాట. సో మనం ఇలాగా సింగిల్ కలర్ అనే కాదండి, ఎన్ని కలర్స్కైనా యూస్ చేసుకోవచ్చు. మనకు ఒక 3 4 కావాలన్నా కూడా, ఎన్ని కలర్స్ కావాలన్నా కూడా ఈ పాంపాన్స్ అనేవి ఇలాగ మనము తయారు చేసుకోవచ్చు అనమాట. సో ఇలా నాట్ అయితే కొంచెం గట్టిగా వేసేసుకోవాలి.
సో ఎక్స్ట్రాగా ఉన్నదాన్ని దీన్ని కట్ చేసేసుకోవచ్చు అనమాట. తర్వాత దీన్ని బయటకు తీసి సేమ్ ఇందాక ప్రొసీజరే ఫాలో అవ్వకుంటూ దీన్ని అయితే ఇలాగ కట్ చేసేసుకోవాలి. సో నేను ఇలా కొన్ని అయితే చేసుకున్నాను అనమాట. సో మీకు చూపించినట్టుగా సింగిల్ కలర్ అండ్ డ్యూయల్ కలర్లో ఇలాగ కొన్ని అయితే చేసుకున్నాను. సో చాలా బ్యూటిఫుల్గా వచ్చేసాయి. తర్వాత ఈ బ్లౌజ్కి హ్యాంగింగ్ చేసుకోవడానికంటే నేను ఇలాగ పర్ల్స్ అయితే యూస్ చేస్తున్నాను. ఇవి కొంచెం పెద్ద సైజ్ పర్ల్స్ అండ్ ఇవి కొంచెం చిన్న సైజ్ పర్ల్స్ అనమాట. ఇవి 2 పర్ల్స్ అయితే నేను యూస్ చేస్తున్నాను. అలాగే నార్మల్ థ్రెడ్ని అయితే యూస్ చేస్తున్నాను. ఇది వచ్చేసి బ్లౌజ్లో మ్యాచ్ అయ్యే థ్రెడ్ అనమాట. సో దీన్ని నేను 4 స్టాండ్స్గా తీసుకున్నాను. అంటే 2ని డబల్ చేస్తే 4. సో 4 స్టాండ్స్గా తీసుకున్నాను. సో చిన్న పర్ల్ని అయితే ఫస్ట్ కింద పెట్టేసుకుంటున్నాను అనమాట. సో తర్వాత ఇలాగా పెద్ద పర్ల్ని తీసుకుంటున్నాను. పెద్ద పర్ల్ని తీసుకొని తర్వాత దీంట్లోంచి మళ్ళీ ఇలాగ బయటికి తీస్తున్నాను. కింద పర్ల్ని వదిలేసి పైన పర్ల్ నుంచి ఇలాగైతే బయటికి తీస్తున్నాను. సో దానివల్ల ఏంటంటే ఇది మనకి ఇక్కడ స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. సో తీసుకున్న తర్వాతకి ఏదైనా ఒక పాంపామ్ని తీసుకోండి. సో ఇలాగా ఒక పాంపామ్ని తీసుకున్నాను. నేనైతే ఇలాగా ఇన్సర్ట్ చేసి ఇలా తీసుకుంటున్నాను అనమాట. సో తీసుకున్న తర్వాతకి ఇక్కడ కూడా నేను ఒక పెద్ద పర్ల్ని ఇన్సర్ట్ అయితే చేసుకుంటున్నాను ఇలాగా. సో చేసుకున్న తర్వాత ఈ పర్ల్ని వదిలేసి మళ్ళీ రిటర్న్ నేను దీన్ని అయితే ఇలాగ బయటికి తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత దీంట్లోంచి కూడా తీసేసుకుంటున్నాను. ఇక్కడ ఒక పెద్ద పర్ల్ ఉంది కదా, పెద్ద పర్ల్ నుంచి తీసుకుంటున్నాను. చిన్న పర్ల్ని అయితే తీసుకోవట్లేదు. ఇలాగ పెద్ద పర్ల్ నుంచి కూడా తీసుకుంటున్నాను. సో ఇక్కడ తీసుకున్న తర్వాత సో నేను తర్వాతకి ఇక్కడ ఈ పర్ల్స్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి. సో స్టార్టింగ్లో వచ్చేసి నేను అంటే మనం స్టెప్ స్టెప్ వైజ్గా రావాలి కాబట్టి ఇక్కడైతే మనం ఈ పర్ల్స్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలన్నమాట. సో ఇవి నేను ఫస్ట్లో అయితే నేను ఒక 7 పర్ల్స్ని తీసుకుంటున్నాను. 7 to 8 పర్ల్స్ని తీసుకుంటున్నాను. సో ఇవి 4 5 6 ఇది 7. సో ఇలాగా 7 పర్ల్స్ని అయితే తీసుకున్నాను. సో మనకి ఇక్కడ ఇంకా కావాలి అంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చండి. సో అది మన ఇష్టం అనమాట. సో మనకి గ్యాప్ ఎంత ఉండాలి అనే దాన్ని బట్టి మనమైతే తీసుకోవాలి. ఇలాగ ఫస్ట్ దానికి ఇలాగ నేను మొత్తం 8 తీసుకున్నాను అనమాట. సో ఈ 8 పర్ల్స్ని తీసుకున్న తర్వాతకి దీన్ని ఇలాగ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మళ్ళీ నేను ఇలాగా ఒక మళ్ళీ సేమ్ ఇందాక తీసుకున్నట్టు నీడిల్ని అయితే తీసుకున్నాను. సో సేమ్ ఇందాక ఏది ప్రొసీజర్ అయితే ఫాలో అయ్యానో సేమ్ ప్రొసీజర్ అయితే ఫాలో అవుతున్నాను ఇక్కడ కూడా. సో ఇక్కడ ఇలాగ 2 ఎక్కించుకున్నాను, దీనిని ఇందులోంచి తీసాను అనమాట. తీసి తర్వాత ఇంకొక పాంపామ్ని తీసుకుంటున్నాను. ఇక్కడ తీసుకొని దీంట్లోకి పెద్ద పర్ల్ని ఇన్సర్ట్ చేస్తున్నాను. చేసిన తర్వాత మళ్ళీ దీనిలోంచి దీన్ని రిటర్న్ అయితే తీసుకుంటున్నాను అనమాట. సో ఇలాగ రిటర్న్ తీసుకొని ఈ దీంట్లోంచి ఈ పెద్ద దాంట్లోంచి పెద్ద పర్ల్ నుంచి కూడా ఈ నీడిల్ని అయితే ఇలాగ రిటర్న్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి దీంట్లోకి ఇప్పుడు మనము ఒక 5 కానీ 6 కానీ పర్ల్స్ ఇన్సర్ట్ చేసుకోవాలి. ఇందాక నేను 8 తీసుకున్నాను కదా, సో ఇప్పుడు నేను 4 5 6 తీసుకుంటున్నానండి. ఇలాగా 6 పర్ల్స్ని అయితే తీసుకుంటున్నాను.
సో తీసుకున్న తర్వాతకి దీన్ని ఇక్కడ ఉంది కదా ఇది, దీన్ని అయితే ఈ రెండింటికి అటాచ్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఈ రెండింటికి ఇక్కడ వచ్చేలాగా నాట్ అయితే వేసుకోవాలి. ఒక 2-3 నాట్స్ వేసుకోవాలి, కొంచెం అప్పుడే కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. తర్వాత ఇక్కడ ఇంకొకటి ఉంది కదా, దీంట్లోంచి మళ్ళీ ఈ పర్ల్స్ని నేను కొన్ని ఇన్సర్ట్ చేసుకుంటున్నాను. ఇవి ఎన్ని అనేది మన ఇష్టం అండి, మన డిస్టెన్స్ని బట్టి తీసుకోవాలి. ఒక్కొక్క దానికి ఎంత డిస్టెన్స్ ఉండాలి అనే దాన్ని బట్టి మనం అయితే తీసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే నేను 4 పర్ల్స్ ఇన్సర్ట్ చేశాను. ఇందాక నీడిల్ ఉంది కదా, ఆ నీడిల్ ఉన్న థ్రెడ్ని అయితే నేను కట్ చేసేస్తున్నాను అనమాట. సో ఇక్కడైతే ఇలాగా 4 పర్ల్స్ని మళ్ళీ నేను ఇన్సర్ట్ చేసుకున్నాను. ఇగోండి ఇలాగా ఇలా ఇన్సర్ట్ చేసుకున్న తర్వాతకి ఇప్పుడు మళ్ళీ ఈ థ్రెడ్కి మళ్ళీ ఇందాక సేమ్ ప్రొసీజర్ ఏదైతే ఫాలో అయ్యామో అదే ఫాలో అవ్వాలి. సో ఒక సింగిల్ పర్ల్ని తీసుకుంటున్నాను, అలాగే ఒక పెద్ద పర్ల్ని తీసుకుంటున్నాను, అండ్ ఒక పాంపామ్ని తీసుకుంటున్నాను. తీసుకొని మళ్ళీ ఇక్కడ ఒక పెద్ద పర్ల్ని తీసుకుంటున్నాను. తీసుకొని దీంట్లోంచి మళ్ళీ రిటర్న్ చేస్తున్నాను అనమాట ఇలాగా. సో ఇలాగా ఇలా రిటర్న్ చేసిన తర్వాత ఇక్కడ మళ్ళీ మనము ఈ పర్ల్స్ని అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి. ఎన్ని ఇన్సర్ట్ చేసుకోవాలనేది మన ఇష్టం అనమాట. సో ఇందాక నేను దీనికి వచ్చేసి 4 ఇన్సర్ట్ చేశాను కదా, ఇక్కడ చూడండి 4 5 ఇన్సర్ట్ చేశాను, 4 ఇన్సర్ట్ చేశాను. కాబట్టి ఇక్కడ నేను వచ్చేసి ఇప్పుడు ఒక 3 కానీ అలాగా ఇన్సర్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ ఒక నేను 3 ఇన్సర్ట్ చేసుకుంటున్నాను. 3 ఇన్సర్ట్ చేసుకోవచ్చు, 4 కూడా ఇన్సర్ట్ చేసుకోవచ్చు అండి. మనకి అంటే కొంచెం స్టెప్ వైజ్గా వస్తుందని అంతే, అంతకు మించి ఏం లేదు. సో చేసిన తర్వాత మళ్ళీ ఇటు సైడ్కి మళ్ళీ ఇలాగా నాట్ అయితే వేసేసుకోవాలి. నాట్ వేసుకున్న తర్వాతకి ఇప్పుడు మళ్ళీ నేను నీడిలు ఉన్న థ్రెడ్ని అయితే కట్ చేసేసుకుంటున్నాను. అగైన్ దీనికి మళ్ళీ నేను ఈ ఇంకో థ్రెడ్ ఉంది కదా, దీనికైతే మళ్ళీ నేను పర్ల్స్ ఇన్సర్ట్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ మళ్ళీ నేను 4 ఇన్సర్ట్ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇందాక చెప్పిన ప్రొసీజర్లోనే మళ్ళీ ఇక్కడైతే మళ్ళీ ఇంకొకటి సెట్ తీసుకున్నాను. ఇక్కడ నేను 3 పర్ల్సే ఇన్సర్ట్ చేశాను అనమాట. ఇగోండి ఇక్కడ 3 పర్ల్సే ఇన్సర్ట్ చేశాను. ఇన్సర్ట్ చేసిన తర్వాత మళ్ళీ దీన్ని ఇక్కడ మళ్ళీ నేను ఇలాగా టై అయితే చేసుకుంటున్నాను అనమాట ఇందాక థ్రెడ్కి అనమాట. మళ్ళీ నీడిల్ ఏదైతే థ్రెడ్కి ఉందో ఆ థ్రెడ్ని నేను కట్ చేసేసుకుంటున్నాను. అంటే మనం ఫస్ట్ ఏదైతే హ్యాంగ్ చేసామో ఆ ఫస్ట్ ఇది హ్యాంగ్ చేసాం కదండి, దీనికి ఉన్న థ్రెడ్ని మనం కంటిన్యూ చేయాలన్నమాట. తర్వాత మిడిల్లో మనం ఇవి హ్యాంగ్ చేసుకుంటున్నాం కదా, వీటికి ఉన్న థ్రెడ్ని అయితే మనము తర్వాత కట్ చేసుకుంటూ పోవాలి. సో తర్వాత మళ్ళీ ఇక్కడ నేను 4 తీసుకోవాలి, 4 పర్ల్స్ అనేవి తీసుకుంటున్నాను.
సో ఇందాక చెప్పిన ప్రొసీజర్లోనే ఇక్కడైతే 4 పర్ల్స్ తీసుకోవాలి. సో ఇందాక నేను చెప్పిన ప్రొసీజర్లో మొత్తం ఇలాగైతే నేను చేసుకున్నాను అనమాట. సో ఇలాగ స్టెప్ స్టెప్ వైజ్గా చేసుకుంటూ చేసుకున్నాను. అలాగే ఇక్కడ చిన్న ముడి వచ్చేలాగా ఇలాగైతే చేసుకున్నాను. ఇక్కడ మనం హ్యాంగ్ చేయడానికి ఉండాలి కదా, అందుకే ఇక్కడ చిన్నగా ఇలాగైతే చేసుకున్నాను అనమాట. సో ఇక్కడ చూడండి స్టెప్ స్టెప్ వైజ్గా వచ్చింది. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇక్కడ కొన్ని ఎక్కువ పూసలు, తర్వాత తక్కువ పూసలు, అలాగే ఒక స్టెప్కి ఒక్కొక్క పూస అలా తగ్గించుకుంటూ వచ్చానమాట. సో ఫైనల్గా నేను వచ్చేసి ఇక్కడ 2 పర్ల్స్ యూజ్ చేశాను అనమాట. సో ఇలాగా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. దీనికి ఇప్పుడు మనం మన లెహంగాస్కి కానీ లేకపోతే మన బ్లౌజ్ హ్యాంగింగ్స్ కానీ దేనికైనా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో నేను ఏదైతే ఇలాగ చేసుకున్నాను కాబట్టి నేను బ్లౌజ్ కోసం చేసుకున్నాను. సో నేను అందుకే నేను బ్లౌజ్కి అయితే యూజ్ చేస్తున్నాను. సో ఇలాగా దానికి మనం కట్టడానికి ఉండాలి కాబట్టి ఇలాగ నా ఫింగర్ని పెట్టి ఇలాగ చిన్నగా నాట్ అయితే వేసుకున్నాను. సో ఇక్కడ నాట్ అయితే ఇలా వచ్చేసింది అనమాట. తర్వాత నెక్స్ట్ బ్లౌజ్కి ఇది అయితే నేను కట్ చేసేసుకుంటున్నాను. ఇలాగా ఇది కట్ చేసేసుకొని దీన్ని ఈ హోల్లోకి ఇలాగ ఇన్సర్ట్ చేసుకొని దీన్ని ఇలాగా మనం బ్యాక్ సైడ్కి టర్న్ చేసి ఇక్కడ మనం స్టిచ్ చేసుకోవడమే. సో ఇలాగ నార్మల్గా మనం ఫోల్డ్ చేసుకొని ఇలా స్టిక్ చేసుకోవడమేనండి. ఇక్కడ ఒక 2-3 నాట్స్ వేసుకుంటే ఇది కూడా మనకు గట్టిగా ఉంటుంది. ఇలాగ స్టిచ్ చేసుకోవడమే. సో ఫైనల్గా నేనైతే ఇలాగ బ్లౌజ్కి అయితే ఇలా హ్యాంగ్ చేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో మీరు ఇక్కడ కావాలంటే ఈ థ్రెడ్ కనిపిస్తుందంటే కొంచెం గోల్డ్ కలర్ థ్రెడ్ మామూలుగా మనము ఇవి హ్యాంగ్ చేసుకోవడానికి యూస్ చేస్తున్నాం కదా, ఆ థ్రెడ్ కూడా యూస్ చేయొచ్చు. సో నేనైతే ఇలాగే యూస్ చేసుకున్నాను అనమాట. సో ఫైనల్గా ఇంకొక దానికి కూడా ఇలాగ రెండింటికి నేను వేసుకున్నాను. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో చూడండి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో ఇలాగ మనం లెహంగాస్కి కానీ దేనికైనా మనం ఇవైతే చేసుకోవచ్చండి. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే మీకు అవి కూడా చేసి చూపించడానికి ట్రై చేస్తాను. సో ఇదేనండి ఈ వీడియో అయితే. వీడియో నచ్చితే అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
చక్కగా చేసుకోవచ్చు కదా.